జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్. జగిత్యాల జిల్లా కేంద్రంలో భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో జనసంఘ్ వ్యవస్థాపకుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ సందర్భంగా భారత్ సురక్ష సమితి నాయకులు ఆదివారం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ప్రముఖ జాతీయవాద నేతల్లో ముఖ్యుడని, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘ్ పార్టీ స్థాపించిన ముఖర్జీ ఆధునిక హిందుత్వ హిందూ జాతీయవాదాన్ని ప్రగాఢంగా విశ్వసించాడని, హిందూ మహాసభ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సభ్యుడైన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జనసంఘ్ను స్థాపించి దేశంలోనే తొలి హిందూవాద రాజకీయ పార్టీని స్థాపించిన నేతగా స్థానం పొందాడని అన్నారు.
సమితి భారత్ సురక్ష సమితి వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
ఆగు, ఆగు, తీయరు ఒకసారి ఫోటో కొట్ట, మంచి ఫోటో తీయండి. ఫోటో కొట్టడం.
శాఖ భారత్ సురక్ష సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు గారు మరియు మా యొక్క భారత్ సురక్ష సమితి యొక్క సభ్యులై అయినటువంటి మేమందరం కలిసి మరి శ్యామ్ ప్రకా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆ యొక్క కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఇప్పుడే మేమంతా ఘన నివాళులు కూడా చేయడం జరిగింది.
కళ్యాణ్ కళ్యాణ్ దివా
ముఖ్యంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కలకత్తా పట్టణంలో జన్మించినారు. మరి ఆయన భారతీయ జనసంఘ్ అనే పార్టీకి వ్యవస్థాపక అధ్యక్షులుగా చేసినారు. ఆ తర్వాత కార్యక్రమంలో ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి హిందువుల అందరినీ యొక్క ఐక్యతకు తీవ్రంగా కృషి చేసినారు. మరి ఆనాడు వారు స్థాపించిన ఒక పార్టీ ఒక మొక్క ఈరోజు దేశవ్యాప్తంగా అంచెలంచెలుగా అనేక ఒక మర్రి యొక్క ఊర్ల లెక్క వేర్ల లెక్క పెరిగి పెద్దదై మరి ఈనాడు ఈ భారతదేశానికి మూడు పర్యాయాలు భారతీయ జనతా పార్టీ పేరు మీద ముఖ్యమంత్రి మన ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో అనేక సేవలు అందించి ప్రపంచంలోనే భారతదేశంను అగ్రగామిగా ఉంచడం జరిగింది.
ఉంటాడు.
ముఖ్యంగా శ్యామ్ ప్రసాద్ ముఖ్య ముఖర్జీ గారు చేసినటువంటి పని ఏంటంటే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు కోసం అనేక పోరాటాలు చేసి అనేక ధర్నాలు చేసి జైలు పాలైపోయి ఆ బ్రిటిష్ ప్రభుత్వం ఇటువంటి వాడు ఉండకూడదు, ఇతనుంటే ప్రమాదం మా ఉనికిని అని చెప్పి ఏదో ఒక కుట్రపూరితంగా చేసి అతన్ని భౌతికంగా జైల్లోనే చంపించడం జరిగింది. మరి ఆనాడు ఆయన ఏదైతే మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దుకు పూర్తి ప్రదాతగా నిలిచిండో మరి అదే యొక్క విషయాన్ని నరేంద్ర మోడీ గారు తీవ్రంగా దాన్ని పరిగణించి మరి వారు మొన్న పోయిన టర్మ్లోనే భారతీయ జనతా పార్టీ మెజారిటీతోటి ఆ మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు చేసి అక్కడ ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ పౌరులకు స్వేచ్ఛా స్వాతంత్రాలను కలిగేసింది. కాబట్టి మరి అంతటి మహానీయుని ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న హిందువులు ప్రతిసారి ఆయన చూపించినటువంటి బాటలో పయనిస్తూ, యువత కూడా ఆయన యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తూ సంస్కరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ తరఫున తెలియజేస్తున్నాం.